గురుభ్యో నమః. KATHASARITSAGARAMలోని భేతాళ పంచవింశతి, భేతాళుడు విక్రమార్కుడికి చెప్పినటువంటి నాలుగవ కథ. శోభావతి అనే పురం. ఆ శోభావతిపుర అనే నగరాన్ని శూద్రకుడు అని ఓ మహారాజు గారు పరిపాలిస్తున్నారు. ఒకసారి ఒక విప్రుడు, ఒక బ్రాహ్మణుడు మాళవ దేశం నుంచి వచ్చాడు. అతడికి ఒక భార్య, ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. భార్య ధర్మవతి, కొడుకు సత్యవర, కూతురు వీరవతి. ఈ విప్రుడు కొలువు చేయడానికి రాజుగారి దగ్గర కొలువు చేయడానికి వచ్చాడు. అంటే ఉద్యోగం చేయడానికి వచ్చాడు. వచ్చి రాజుగారిని ఉద్యోగం అడిగాడు. రాజుగారు సరే నీ అర్హత ఏంటి అన్నాడు. ఆ వీరవరుడు రావటం రావటమే కత్తి డాలు ఇవన్నీ తీసుకుని వచ్చాడు. అంటే నా భుజాలు ఇవన్నీ నేను కాపలా కాయడానికి నేను అర్హుణ్ణండి, వీరుణ్ణి, మీ దగ్గరికి ఎటువంటి శత్రువుని రానివ్వకుండా కాపలా కాస్తానన్నాడు, ఎటువంటి ప్రమాదం రానివ్వకుండా. సరే రాజుగారు అన్నారు, నీకు జీతం ఎంత కావాలి? రోజుకి ఐదు వందల నాణ్యాలు. రోజుకి ఐదు వందలు అంటే ఎక్కువే. కానీ శూద్రకుడికి ఎందుకో ఇతన్ని చూస్తే గొప్ప సమర్థుడు అని అనిపించింది. అనిపించి సరే అని చెప్పి రోజుకి ఐదు వందల నాణాలు ఇస్తానని చెప్పి ఉద్యోగంలోకి తీసుకున్నాడు. రోజు అతడు అంతఃపురం ద్వారం దగ్గర కాపలా కాస్తూ ఉన్నాడు. ఒక్కడే ఉన్నాడు. ఒక్కోసారి ఒక్కడే ఉన్నప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఆ అంతఃపురం మొత్తానికి కాపలా కాస్తున్నాడు. రాజుగారికి ఒక ఉత్సుకత కలిగింది, అసలు ఈ డబ్బుల్ని ఏం చేస్తు, ఇంత సంపాదిస్తున్నాడు కదా, ఎలా ఖర్చు చేస్తున్నాడు ఇతడు, ఈ విప్రుడు, ఈ బ్రాహ్మణుడు అని గూఢచారులు నియమించారు. వాళ్ళు తెలుసుకొని వచ్చి రాజుగారికి చెప్పారు, రోజు ఐదు వందల్లో వంద కుటుంబ పోషణ కోసం ఆ భార్యకి ఇస్తాడు, ఇంకొక వంద ఇతడు తాంబూల సేవనం మిగిలినటువంటి వాటి కోసం ఉంచుకుంటాడు, మిగిలిన మూడు వందలు కూడా దానం చేసేస్తాడు. ఒక వంద భగవంతుడికి దేవాలయ నిర్వహణ, దేవాలయంలో దేవుడికి ఇచ్చేస్తాడు. ఒక వంద పేదవాళ్ళకి, పేద బ్రాహ్మణులకి దానం చేస్తాడు. మిగిలినటువంటి వంద కూడా సమాజ సేవా కార్యక్రమానికి ఉపయోగిస్తాడు. అంటే ఇతడు సంపాదించిన దాంట్లో, రోజు సంపాదించిన దాంట్లో యాభై శాతం కంటే ఎక్కువే సమాజ సేవకు ఉపయోగపెడుతుంది ఉపయోగిస్తున్నాడు. రాజుగారు సంతోషించి ఇతడు చాలా గొప్పవాడే అతడని ఆ గూఢచారుల్ని ఆపిచ్చేశాడు. ఇంకా ఇంకా ఏం అతని గురించి ఏం మీరు తెలుసుకోవద్దు, వదిలేసేయండి అని. సరే, వర్షాకాలం ప్రారంభమైంది. బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఓ రోజు ఉదయం పూట కాపలా కాశాడు, రాత్రిపూట కూడా, అంటే వేరే కాపలా కాసే అతని వర్షం వల్ల రాలేదో ఏమో, రాత్రి కూడా రాకపోయేసరికి అతడే ఉన్నాడు. రాజుగారు ఉదయం చూశారు ఇతన్ని అంతఃపురం పైనుంచి.
గేట్ దగ్గర ఉన్నాడు, ఆ తలుపు దగ్గర, ద్వారం దగ్గర. రాత్రి చీకటి పడింది. పడిన తర్వాత వర్షం పడుతూ ఉంది. ఎవరిది అన్నాడు. రాజా నేను వీరవరుణ్ణి అన్నాడు. సరే అని వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచో దూరం నుంచి ఒక స్త్రీ ఏడుపు వినపడుతుంది. స్త్రీ ఏడుపు వినపడేసరికి రాజుగారు, అరే నా రాజ్యంలో అసలు పేదవాళ్ళు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, స్త్రీల ఏడుపులు ఉండకూడదు, ఏం జరిగింది అని చెప్పి, వీరవరుడా ఎవరో స్త్రీ ఏడుస్తున్నారు, చూసిరాపో, ఏంటో కనుక్కో అన్నాడు. అనగానే వీరవరుడు ఆ రాత్రి సమయంలో బయలుదేరి వెళ్తున్నాడు. వెళ్ళబోతూ, మహారాజా నేను ఒక్కడే ఉన్నాను, మీకు మీ సేవకై మరి నేను వినియోగించాలి, వినియోగింపబడాలి కదా, ఏం పర్వాలేదు నేను చూసుకుంటా వెళ్ళన్నాడు. బయలుదేరి వెళ్ళిన తర్వాత రాజుకి జాలేసింది. అరే ఇంత అర్ధరాత్రి వేళ ఒక్కడనే పంపిస్తున్నానే అని చెప్పి ఆయన కూడా వెనకెళ్ళాడు. ఇతడు వెనక అనుసరిస్తున్నటువంటి సంగతి వీరవరుడికి తెలియదు. వీరవరుడు ఆ ఏడుపు వచ్చినటువంటి శబ్దాన్ని బట్టి ఊరి చివర ఉండేటువంటి సరస్సు దగ్గరికి వెళ్ళాడు. సరస్సు మధ్యలో ఒక స్త్రీ ఏడుస్తుంది. అయ్యో ఇక నువ్వు చనిపోతే నా పరిస్థితి ఏంటి, మీరు చనిపోతే అని. వీరవరుడు వెళ్ళి, అమ్మ ఎవరమ్మా మీరు, మీకు ఏ కష్టం వచ్చింది చెప్పండి అన్నాడు. నాయనా నేను ఈ రాజ్యలక్ష్మిని, భూమాతను, మూడు రోజుల్లో రాజు శూద్రకుడు చనిపోబోతున్నాడు, అందుకే ఏడుస్తున్నాను, ఆ తరువాత అంత నాశనం అయిపోతుంది. వీరవరుడు అన్నాడు, అమ్మా మీరు ఇక్కడ ఎక్కడైతే అపాయం అపాయం ఉంటుందో ఉపాయం కూడా ఉంటుంది కదా, ఇది తప్పించుకునే మార్గం ఏమన్నా ఉందా చెప్పండి అన్నాడు. అంటే ఉంది నాయన, అది నీ వల్ల సాధ్యమవుతుంది, చెప్పండి అమ్మా నేనేం చేయాలి చెప్పండి అన్నాడు. తెల్లవారే లోపు రాజుగారు ప్రతిష్ఠించిన చండికా ఆలయంలో చండికా అమ్మవారికి నీ కొడుకుని బలివ్వాలి. అలాగేనమ్మా, మీరు ఇక ప్రశాంతంగా ఉండండి, రాజుగారి ప్రాణాలకి ఏ ప్రమాదము లేదు, నేను నా కొడుకుని బలిస్తున్నాను అని చెప్పి ఇంటికి వెళ్ళి జరిగింది చెప్తున్నాడు. ఇదంతా రాజుగారు విన్నారు, కనురెప్ప వేయకుండా విన్నాడు ఆయన. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడా అని చెప్పి అనుసరించి ఇంటి దాకా వెళ్ళాడు రాజుగారు. రాజుగారు ఉన్న సంగతి శూద్రకుడికి తెలియదు. ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పి, నాయన రాజుగారు ఇలా ఉద్యోగం ఇచ్చారు, అసలు రాజ్యభక్తిని దేశభక్తిని చూపించుకునేటువంటి అవకాశం మనకు వచ్చింది అని చెప్పి నిద్రలేపి భార్యకి కొడుక్కి చెప్పగానే కొడుకు సంతోషించారు. నాన్నగారు నా వల్ల రాజు బతుకుతున్నాడంటే అసలు ఈ జీవితం ఇంకా ధన్యమైపోయినట్టే, పదండి అని చెప్పి చెప్పాడు. మొత్తం కుటుంబాన్ని తీసుకొని చండికా అమ్మవారి ఆలయానికి వెళ్ళారు.
వెళ్ళి అమ్మవారికి నమస్కరించి కొడుకు యొక్క తలను బలిచ్చేశాడు. అమ్మ, వీరవర శూద్రకుడు బతకాలి, రా ఈ దేశపు రాజు బతకాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, ఆయన రక్షణలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది, అటువంటి మహాత్ముడిని బతికించమ్మా అని చెప్పి నరికేశాడు. అది చూసి అతడి చెల్లెలు వీరవతి అన్న చనిపోవడం చూసి గుండె పగిలి ఆమె కూడా చనిపోయింది. భార్య ఇది చూసి, అయ్యో ముందు నన్ను బలిచ్చినా సరిపోయేది కదా, పిల్లల మరణాన్ని నేను చూడాల్సి వచ్చిందే అని చెప్పి నన్ను చంపండి అంటే, వద్దుదేవి నాకు చేతులు రావట్లేదు అన్నాడు. వెంటనే ఆమె చితిని ఏర్పాటు చేసుకుని అందులో దూకి చనిపోయింది. వీరవరుడు నమస్కరించి, అమ్మ శూద్రక మహారాజుని బతికిచ్చారు, సంతోషం, నా నాకు ఇప్పుడు ఈ కుటుంబమే లేదు, ఆయన నూరేళ్లు చల్లగా ఉండాలి, నూరేళ్ల పాటు చక్కగా పరిపాలించాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అలా మా రాజుగారిని ఆశీర్వదించమ్మా అని చెప్పి తనకు తాను బలి చేసుకున్నాడు. కత్తితో నరికేసుకున్నాడు వీరవరుడు. ఇదంతా చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అరే, నా ఒక్కడి కోసం ఈ విప్రుడి యొక్క బ్రాహ్మణుడి యొక్క కుటుంబం అంతా బలైపోయింది అని చెప్పి అమ్మవారికి నమస్కరించి, అమ్మ నేను ప్రాణత్యాగం చేస్తున్నాను, ఈ విప్ర కుటుంబాన్ని బతికించు, నా కోసం ఇంతమంది ప్రాణత్యాగం చేశారు అని చెప్పి నమస్కరించి కత్తి తీసుకోబోతూ ఉంటే ఆకాశవాణి వినపడింది. అమ్మవారు, అమ్మ నాయన శూద్రకుడా, ఈ విప్ర కుటుంబాన్ని నేను బతికిస్తాను, నీవేమీ నిన్ను నువ్వు త్యాగం చేసుకోవాల్సిన పని లేదు, తిరిగి వెళ్ళిపో అని చెప్పగానే అమ్మవారికి నమస్కరించి విశేషమైన పూజ చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే విప్ర కుటుంబాన్ని బతికించింది. బతికించగానే నమస్కరించి, అమ్మా నా శూద్రకుడికి ఏ ప్రమాదం లేదు కదా నా రాజుకి అంటే, ప్రమాదం లేదు నాయన అని ఆమె చెప్పిన తర్వాత వీళ్ళు చక్కగా ఇంటికి వెళ్ళిపోయారు. రాజు ఎదురు చూస్తున్నాడు, మర్నాడు వచ్చి వస్తాడు కదా అని. యథావిధిగా వచ్చి ఆయన కాపలా కాసుకుంటూ ఉన్నాడు, ఏం మాట్లాడకుండా. రాజుగారు చూసి, ఏమా ఏంటి ఏం జరిగింది, నిన్న వెళ్ళావు కదా అంటే, ఏం లేదు మహారాజా, అది ఏ ఇబ్బంది ఏం లేదులేండి, అది ఇబ్బంది తీరిపోయింది అన్నాడు. ఇదేంటి ఇంత చేసి కుటుంబం అంతా బలైపోయి ఇప్పుడు అసలు ఏం చెప్పట్లేదు, ఇతడు చాలా గొప్ప మానవంతుడు, మహాత్ములు వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళు చెప్పుకోరు కదా అని చెప్పి సభలో జరిగింది అందరికీ చెప్పి అతన్ని అభినందించి అతడికి లాట రాజ్యాన్ని ఇచ్చి పరిపాలించుకోమంటాడు. అతడి కొడుక్కి కర్ణాటక రాజ్యాన్ని ఇచ్చి పరిపాలించుకోమని చెప్పి చెప్పి చెప్తాడు. వాళ్ళిద్దరూ కూడా చక్కగా రాజుగారితో అనుకూలంగా ఉంటూ సలహాలు తీసుకుంటూ ఒకరికొకళ్ళు సహకరించుకుంటూ చక్కగా ఈ మూడు రాజ్యాలని పరిపాలించుకుంటూ ఉంటారు.
భేతాళుడు ఈ కథంతా చెప్పి, ఇప్పుడు వీరిలో నిజమైన త్యాగి ఎవరు, త్యాగధనులు ఎవరు? వీరవరుడా, వీరవరుడి భార్యనా, వీరవరుడి కూతురా, వీరవ వీరవరుడి కొడుకు సత్యవరుడా, శూద్రకుడా, అసలు ఎవరు? తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలైపోతుంది అని చెప్పి భేతాళుడు విక్రమార్కుడితో అంటాడు. విక్రమార్కుడు సరైనటువంటి సమాధానం చెప్తాడు. మీరు కూడా సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. సమాధానం కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. వీళ్ళందరిలో ఎవరు నిజమైన త్యాగధనులు, ఎవరు ఎవరు నిజమైన త్యాగధనులు? ధన్యవాదాలు. స్వస్తి.